ఏ మతస్థుడైనా, అది హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ, బౌద్ధులు కానీ, కమ్యూనిస్టులు ఎవరైనా సరే వారి వారి విశ్వాసాన్ని ప్రకటించుకునే స్వేచ్ఛ ఆల్రెడీ రాజ్యాంగంలో బాబాసాహెబ్ గారు రాసి మనకి ఇచ్చారు.
సార్.
ఆ హక్కును హరించకుండా ఉంటే చాలు. అదే పదివేలు, పది లక్షలు, పది కోట్లు. ఏ మతం వాళ్ళు ఆ మతం వాళ్ళని పోషించుకుంటారు. ప్రభుత్వం ఇప్పుడు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
అదంతా అనవసరమైన ఒక ప్రజాకర్షణ కొరకైన చర్య అది. పాపులిస్టిక్ మెజర్స్ అంటారు వీటిని.
సార్.
ఇటువంటివంతా ధనం వేస్ట్ అయిపోతుంది తప్ప ఏం లాభం లేదు. అందరికీ మత ప్రచార స్వేచ్ఛ ఉండాలి. విన్నవాడు తనకంటూ సమంజసమని తోస్తే కొత్త ధర్మంలోకి రావడానికైనా స్వేచ్ఛ ఉండాలి. లేకుంటే ఇష్టం లేకపోతే మానేస్తాడు. అసలు మతం జోలికి ప్రభుత్వం ఎందుకు వెళ్ళాలి? ఆ మతం జోలికి ఆ మతంలో ఉన్నోళ్ళు వాళ్ళు పోతారు, వాళ్ళు చెప్పుకుంటారు, నమ్మిన వాడిని చేర్చుకుంటారు, నమ్మకపోతే బాయ్ బాయ్ అనుకుంటారు, పోతారు. ఏముంది? కనుక ఈ రకమైనటువంటి అంటే ఇదంతా ఏంటంటే భవిష్యత్తులో మళ్ళీ ఎన్నికల్లో ఈ వర్గాలందరూ కలిసి వస్తారనే ఉద్దేశంతో ఒక పాపులిస్టిక్ మెజర్. కానీ మతం పేరిట ఎవరికి సెక్యులర్ ప్రభుత్వంలో ఎవరికి ఏ డబ్బు ఇవ్వడము అది రాజ్యాంగ విరుద్ధం. ఇప్పుడు కుల మత ప్రసక్తి లేని రాజ్యాంగంలో ఉండి ఒక మతస్థునికి డబ్బులు ఇస్తానని ఎట్లా అంటే అన్నీ కూడా విరుద్ధమే అది. ఇప్పుడు యెరూషలేం యాత్రకు ఇస్తాము, కాశీ యాత్రకు ఇస్తాం, మక్కా యాత్రకు ఇస్తాం, ఇదేమి సెక్యులరిజం? ఎవడు మతంలో ఉన్నవాడు వాళ్ళ బాధలేదో పడతారు. ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకోవాలి? కూటికి లేనివాడికి అన్నం పెట్టలేరు కానీ మేము హజ్ యాత్రకు ఇస్తాము, యెరూషలేం యాత్రకు ఇస్తాము, ఏంటిది అంటే ఆ మతము ఓట్లను ఆకట్టుకోవడానికి. మతం పేరిట ఏమీ చెయ్యకూడదు, ఇది బాబాసాహెబ్ యొక్క సిద్ధాంతం.
ఓకే.
కులము మతము ఈ రెండు కూడా పక్కన పెట్టారు. మతం కేవలం వ్యక్తిగతం. ప్రభుత్వం ప్రజల యొక్క ఆర్థిక అవసరాలు చూడండి, వాళ్ళ ప్రతిభను గమనించండి, ప్రోత్సహించండి. చేయాల్సింది వదిలిపెట్టేసి మతపరమైనవి, కులపరమైన యాక్టివిటీస్ ఇవన్నీ కూడా అవి యాంటీ అంబేద్కరిజం అని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే సార్. సార్ ఇప్పుడు మీరు అంబేద్కర్ గారి ఉద్దేశాన్ని, ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని ఈ విధంగా మీరు ముందుకెళ్తున్నారు. ఒకవేళ మీరు రేపు పార్టీలో గెలిస్తే, వస్తే వచ్చేటువంటి ఎన్నికల్లో ఒకవేళ గెలిచారనుకోండి, గెలిచినప్పుడు ఇతర మతస్థుల యొక్క గుళ్ళ దగ్గరికి వెళ్ళడం లేదా వారి యొక్క గుళ్ళకు సహకరించడం అనేది చేయాల్సి వస్తుంది.
అసలు అసలు మా పార్టీ మేనిఫెస్టోలోనే ఉన్నది అది. ప్రభుత్వ అధికారి ఎవరైనా సరే ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా ఏ మతానికి చెందిన